సభాధ్యక్షులు, మండల అభివృద్ధి అధికారి ప్రసాద్ గారికి, ఏది మైకు ప్రసాద్ గారికి,
వైర్ పైకన్నా.
అదేవిధంగా నా తోటి ప్రజాప్రతినిధులకు, మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారుల వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన మండలం నుంచి ఉత్తమ అవార్డు గ్రహీతలైనటువంటి మన ఏఈ శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా టైపిస్ట్ విజయ్ గారికి కూడా నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. నా తరపున, మా మండల ప్రజాప్రతినిధుల తరపున, కాంట్రాక్ట్స్ తరపున, అందరి తరపున కూడా మీ ఇద్దరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విజయ్ గారు అంటే మనందరికీ చాలా పరిచయం తక్కువ. ఆయన ఓన్లీ కంప్యూటర్ రూమ్లో ఉంటాడు కాబట్టి అందరికీ పరిచయం లేకపోవచ్చు. ఆయన గురించి పెద్దగా చెప్పడానికి కూడా మన దగ్గర ఏం లేదు. మరి మన శ్రీనివాసరెడ్డి గారు అయితే నేను పిల్లగాడప్పటి నుంచి చూస్తున్నా, నేను పిల్లగాడప్పటి నుంచి చూస్తున్నా ఈ మండలాన్ని అంటిపెట్టుకొని ఇంకా సుపరిచితుడు అనమాట. అందరికి ఒక ఫ్యామిలీ లాగా, ఫ్యామిలీ మెంబర్ లాగానే ఉంటాడు. ఏ ఊరు పోయినా సరే, ఏ కులంలోకి పోయినా సరే, ఏ ప్రాంతంలోకి పోయినా సరే ఆయన ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటాడు అనమాట. మంచి భోజన ప్రియుడు, టయానికి ఫుడ్ తినాల్సింది, మొహాటం లేదనమాట. ఆరోగ్యం ఇంపార్టెంట్, టయానికి ఫుడ్ తినాలి, ఇది నా హ్యాపీ అనమాట. నాకు తెలిసి ఇంతవరకు ఆయన వర్క్ చేసిన దగ్గర నా ఎంబుక్ రాయలేదనే వ్యక్తి ఎవరన్నా ఉంటే అతనికి గోల్డ్ మెడల్ ఇవ్వచ్చు. ఎంబుక్ ఎప్పుడు రాస్తాడు అసలు? మేమైతే ఇంతవరకు ఎంబుక్లు చూశారు ఆయన దగ్గర. మా ఎంబుక్లు వర్కులకి ఎంబుక్ చూసినామని వాళ్ళు ఇక్కడ మనం ఎంతమంది కాంట్రాక్టర్స్ ఉన్నాం, ఎవరమన్నా చూసామా అసలు ఎంబుక్లు? ఎప్పుడు రాస్తాడో ఎప్పుడు పంపిస్తాడో డబ్బులు పడే తెచ్చుకోకుండా అంటారు. డబ్బులు పడ్డ రోజే మనకి ఆ ఎంబుక్ గురించి తెలిసేది. మెజర్మెంట్స్ విషయం. మరి ఇన్ని వర్కులు ఇప్పుడు మన మండలం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ క్లోజప్ మన మండలమే ఫస్ట్ ప్లేసు. నిన్న ఒక బొల్లాపల్లి ఏఈ గారితో మాట్లాడినాం, ఎవరో నా రోడ్డు పోస్తుంటే ఆ మిషన్ అతనికి ఫోన్ చేశాడు. జీరో కంప్లీటెడ్ వర్క్ ఇప్పటికి కూడా. ఆ మండలానికి కూడా మూడు కోట్లు రోడ్లు వస్తే ఇంతవరకు ఒక్క రోడ్డు మొదలు పెట్టాల. వెల్దుర్తి మండలంలో లాస్ట్ రోడ్డు నాదే, అందరు కంప్లీట్ చేశారు. అడ్డనన్ను వేస్తాడమని అందరు కాంట్రాక్టర్లకు చెప్పిండు, రామంజరెడ్డి ఒక్కడే ఆపినాడని. ఏఈ గారు అన్నందుకు డబ్బులు లేకపోయినా పగ పెట్టి మరి రోడ్డు వేసి అప్పు చేసి. అట్టనే కాంట్రాక్టర్ని ఎంతో ఉత్తేజపరుస్తూ డబ్బులు మీకు వేస్ట్, టైం వేస్ట్ చేసుకోవద్దు, ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే మన మండలానికి ఇంకొన్ని నిధులు తీసుకురావచ్చు. వెంటనే వర్క్ కంప్లీట్ అయిపోతే మీరు ఇచ్చే అధికారులు కూడా మళ్ళీ మనకు అదనంగా గ్రాంట్స్ ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రావడం జరుగుద్ది అనమాట. అట్లా కాంట్రాక్టర్ని వచ్చిన వర్కుల్ని ఎంత కంప్లీట్ చేస్తాడో కొత్త వర్కుల్ని క్రియేట్ చేసడంలో కూడా ఈయన మహానుభావుడు, బాగా గొప్ప వ్యక్తి. కొత్తగా వర్కులు ఎక్కడ తేవాలి, ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో డబ్బులు ఉన్నాయి, ఆ డిపార్ట్మెంట్లకు మీరు ఎస్టిమేట్లు వేసుకొని గానా ఎంపీ గారితో పని అవుతుందంటే ఎంపీ గారి దగ్గర దోలుతాడు మొత్తం గుంపుని.
ఎమ్మెల్యే గారి దగ్గర పని అవుతుందంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి పంపిస్తాడు, లేదా కలెక్టర్ ఆఫీసులో డబ్బులు ఉన్నాయి అక్కడికి పోతే మీకు పని అవుతుందంటే అక్కడికి పంపిస్తాడు. అంటే డిపార్ట్మెంట్లలో ఎక్కడ డబ్బులు ఉన్నాయి, మీరు ఎక్కడికి వెళ్తే పని అయిద్ది అని కూడా పసిగట్టి, ఆయనే పసిగట్టి మనల్ని నిద్రలేపి మరి మన ప్రాంతానికి నిధులు తీసుకురావడంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాడు. మీకు తెలియని విషయం కూడా కూడా ఉంది. అసలు ఇప్పుడు అన్ని మండలాల వాళ్ళు పోటీ పడుతుండ్రు. ఏ గారు శ్రీనివాసరెడ్డి వస్తే బాగుండు మా మండలానికి, మీ ఎంబుక్కులు ఎమ్మటే రాస్తారంట. మనం గతంలో చూసిన మన ఎంబుక్కులు సంఖలో పెట్టుకుని ఏ గారి చుట్టూ తిరిగేవాళ్ళం. తిరిగారా లేరా గతంలో కొంతమంది ఏఈల చుట్టూ మనం తిరిగాం. మా ఎంబుక్ చేయండి, మా ఎంబుక్ చేయండి, మా చెయ్యండి చేయండి అని తిరిగి తిరిగి అన్ను పుట్టినరోజు చాలా ఉన్నాయి. ఈయన దగ్గర అసలు మనం ఎంబుక్ కూడా చూడలేం కదా, ఎవరిని చూసేది కాదు. కాబట్టి ఇలాంటి ఇంజనీర్ గారు మన మండలానికి ఉండటం అనేది మన అందరికీ చాలా అదృష్టం అన్నమాట. ఉత్తమ అవార్డు ఇప్పుడు ఆరు సార్లు వచ్చింది. ఆయనకు ఉత్తమ అవార్డు అనేది పెద్ద విషయం కాదు, ఎందుకంటే అంత వర్క్ చేసే వ్యక్తికి ఉత్తమ అవార్డు ఆటోమేటిక్గా అది వస్తుంది. కొంతమంది వ్యక్తులకి పదవులు అలంకారం తెస్తాయి, ఆయనకు పదవి వస్తేనే విలువ ఉంటుంది. కొంతమంది వ్యక్తులు పదవులకు అలంకారం తీసుకొస్తారు. ఆ పదవికి అలంకారం తీసుకొచ్చేటువంటి వ్యక్తుల్లో మన శ్రీనివాసరెడ్డి గారు ఒకరు. ఏఈ అనే పదానికి ఆయనకు అలంకారం ఈరోజు, ఆయనకి ఏఈ పదవి అలంకారం కాదు. అలాంటి వ్యక్తి అనమాట. ఎప్పుడైనా సమాజంలో పదవులకు అలంకారం తేవటం అంటే ఎంతో కష్టపడి ఇచ్చిన పదవికి న్యాయం చేసే వ్యక్తి పదవికి అలంకారం తీసుకొస్తాడు. పదవి అలంకారం అంటే ఒక్కొక్క వ్యక్తి ఉంటాడు, ఏఈ ఇంకంతే, ఆయన ఆయన ఏఈ ఉన్నదని ఆయన దగ్గరికి మనం పోవడం తప్పితే ఇంకేం ఉండదు ఆయన దగ్గర విషయం. అలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఉండి పాపం ఇబ్బందులు పడుతుండ్రు. మనం ఐదు మండలాలు ఉంటే ఐదు మండలాల్లో నాకు తెలిసి మన మండలం ఒక్కటే సేఫ్. బిల్లుల విషయంలో కానీ, వర్కులు కంప్లీట్ విషయంలో కానీ, కొత్త వర్కులు తీసుకురావడంలో కానీ ఎక్కడైనా సరే. కొన్ని మండలాల్లో పది లక్షల వర్క్ చేస్తే ఎనిమిది లక్షలన్నరే వస్తాయంట, మన మండలంలో తొమ్మిది లక్షలు వస్తాయి. ఎట్లా వస్తాయో మనకు తెలియదు, ఆయనకే తెలుసు ఆ వర్క్ ఆ టాలెంట్ అనమాట అది. అందుకని మన మండలంలో ఏ ఒక్క కాంట్రాక్టర్ కూడా నష్టపోడు ఆయన ఉన్నంతసేపు. మెజర్మెంట్లో తేడా రాదు. అట్లని రోడ్డు మనం కొంచెం ఎక్స్ట్రా వేసినాం అనుకో, ఏడు అంగనాలు వేసేది ఆరేయమంటాడు, పొడిగేసినందుకు లెక్క లెవెల్ చేసుకోవడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆయనకి చెడ్డ పేరు రాకుండా, ఆయనకి ఎలాంటి రిమార్క్స్ లేకుండా, కాంట్రాక్టర్కి నష్టం లేకుండా, అదేవిధంగా పై అధికారులకు ఎలాంటి చెడ్డ పేరు లేకుండా కూడా ఇలాంటి ఇంత చాకచక్యంగా వర్క్ చేయించే మెంటాలిటీ ఉన్న వ్యక్తి అనమాట ఆయన శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి ఇలాంటి అధికారులు మన మండలంలో ఉండటం కూడా మనంద అదృష్టం. మన మండలమే కాదు, మన ప్రాంత వ్యక్తి, ముఖ్యంగా మనం అది కూడా గమనించాలి. ఎక్కడో ప్రాంత వ్యక్తి కాదు, మన నియోజకవర్గంలో మన పల్నాడు ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి ఆరు సార్లు మరి అవార్డు గ్రహీత కావటం అనేది చాలా గొప్ప విషయం. సో కాబట్టి మిగతా అధికారులు అందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. మరి ఆయనకి ఎందుకు అవార్డులు వస్తున్నాయి? ఇంతమంది ఇందాక చెప్తా ఉన్నారు శ్రీనివాసరెడ్డి గారి సన్మానాన్ని మనలో అందరూ వచ్చారని. ఎందుకు రారు? పది రూపాయలు మేలు చేస్తాడు, వర్క్ కంప్లీట్ చేస్తుండు. ఒక గుడ్ will ఉంటేనే కదా ఒక మనిషి కోసం ఎవరైనా ఇంతమంది పని కట్టుకొని వచ్చేది. ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు, పెద్ద వ్యక్తులు. సో ఆయన మీద ఉన్నటువంటి గౌరవం అలాంటిది, అందుకని ప్రజాప్రతినిధులు రావడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా అధికారులందరూ కూడా ఉత్తమమైన పనిని కల్పిస్తూ మీ పనిలో టాలెంట్ చూపించుకుంటూ మన మండలానికి ఇంకా మరిన్ని ఉత్తమ అవార్డులు ప్రతి శాఖలు, ఇప్పుడు నాలుగైదు శాఖలు ఉన్నాయి, ప్రతి శాఖలో కూడా ఉత్తమ అవార్డు తీసుకొచ్చే కార్యక్రమం తీసుకోవాలని చెప్పి కూడా మండలం అధికారులందరినీ, అదేవిధంగా కింద అధికారులందరినీ కూడా ఈ సభ వేదికంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.